పరంపర అంశాల మీద కూడా ఆవేళ యాజమాన్యాన్ని నిలదీయడం జరిగింది. కానీ ఒక దురదృష్టం ఏంటి అని అంటే, ఆవేళ నేనొచ్చి అధికార పార్టీ నుంచే రిప్రజెంట్ చేస్తూ యాజమాన్యాన్ని నిలదీస్తూ కార్మికుల పక్షాన పోరాడితే, ఎవరైతే ఈ సోకాల్డ్ కార్మిక నాయకుడిగా బయటకి పిక్చరింగ్ ఇచ్చుకునేటటువంటి ఒక బ్రోకరు మా పార్టీలోనే మరొక నాయకుడి దగ్గరికి, ప్రతినిధి ప్రజాప్రతినిధి దగ్గరికి చేరి పూర్తిగా తప్పుదోవ పట్టించి యాజమాన్యం అలాగే కార్మిక నాయకుడు అని చెప్పుకునే బ్రోకరు, ఆ సోకాల్డ్ ప్రతినిధి ముగ్గురు కలిసి ఆవేళ కార్మికులకి అన్యాయం చేయడం జరిగింది. కేవలం వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకోవడం కోసం మాత్రమే చూశారు తప్పితే, ఇన్ని వేల మంది కార్మికులు రోడ్డున పడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారు అనేటువంటి ఆలోచన మాత్రం ఏమాత్రం చేయలే.